ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. మృగపక్షి సర్ప జల చరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును. సాధు ఆయన గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషముతో నిండినది. అది నిరర్గళమైన దుష్టత్వమే. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మానవుడు జంతు జాతిని, పక్షి జాతిని, జలచరమును కూడా స్వాధీనపరచుకొనగలిగెను. అడవులలోనున్న పులులను, సింహాలను, పాములను, పక్షులను సర్కస్లో మనము చూడగలుగుతున్నాం. వాటిని మానవుడు పట్టుకొని కొంత శిక్షణ ఇచ్చి తరువాత మానవుడు చెప్పినట్లు చేయినట్లుగా వాటిని ఆడించును. వీధులలో, సర్కస్సులలో ఏనుగుల మీద సవారీ చేయుట, సింహములను, ఒంటెలను, చిలుకలను మనము చూడగలుగుతున్నాం. వీటన్నింటినీ స్వాధీనపరుచుకుని మానవుడు తన నాలుకను సాధు చేయలేకపోవుచూ ఉన్నాడు. మానవులందరూ ఈ విషయంలో తప్పిపోయిన తరువాత క్షమాపణ చెప్పుకొనుట నిత్యము చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు మోషే బండతో మాట్లాడమని చెప్పగా కోపపడి ద్రోహులారా అని బండను కొట్టెను. అలాగునే పేతురు కూడా ఆయన తప్పిపోయి మూడు సార్లు అబద్ధము ఆడెను. యేసు క్రీస్తు తప్ప మానవులందరూ తమ నాలుకను లోపరుచుకొనుటలో తప్పిపోవుచున్నారు. దానికి కారణం కీర్తనలో నూట నలభైవ కీర్తన మూడవ వచనంలో చెప్పినట్లు వారి నాలుకలను వాడి చేసుకొనుచూ ఉన్నారు. అంతేగాక పెదవుల కింద విషసర్పం ఉన్నదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే ప్రియమైన వారలారా, ప్రార్థించి పరిశుద్ధాత్మ స్వాధీనములో మన నాలుకను ఉంచితే సాధు చేయగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.